ఉన్నత సమున్నతుడు అనేటటువంటి రాక్షసుడు. ప్రహసంత సచివాహ, ప్రహస్తునికి సహాయకులు వీళ్ళు, మంత్రులు. ఈ ప్రహస్తుణ్ణి కాపాడుకుంటూ ఉంటారు. ఎప్పుడు నాలుగు దిక్కులా ఉన్నారు వీళ్ళు. ప్రహస్తుడు మధ్యలో వెళుతున్నాడు. వ్యూఢేనేవ సుఘోరేణ పూర్వద్వారాత్ సనిర్యయౌ గజ యూధ నికాశేన బలేన మహతావృతః. ఇలా సైన్యం బయలుదేరింది. ప్రహస్తుడి సైన్యం వ్యూహంగా ఏర్పడ్డారు అందరూ కూడా. ఎప్పుడు ఎలా నడవాలా అనేటటువంటి ఒక వ్యూహ రచన నడిచింది. చాలా భయంకరమైనటువంటి ఏనుగులు గుంపులు గుంపులుగా బయలుదేరాయి. గొప్ప సేన తూర్పు ద్వారం నుండి బయలుదేరింది. ప్రహస్తుడి సైన్యం అంతా కూడా లంకా పట్టణానికి తూర్పు ద్వారంలో గుండా ప్రవేశించింది. వానర సైన్యం దగ్గరికి వెళుతూ ఉన్నారు పెద్ద పెద్ద ధ్వనులు చేసుకుంటూ. వ్యూఢేనేవ సుఘోరేణ పూర్వద్వారాత్ సనిర్యయౌ గజయూధ నికాశేన బలేన మహతావృతః. గొప్ప సైన్యం బయలుదేరింది. తూర్పు ద్వారం గుండా బయలుదేరింది ఈ ప్రహస్తుని సైన్యం. రాముడిపైకి, లక్షణపై లక్ష్మణుడిపైకి, వానర సైన్యంపైకి యుద్ధానికి. ప్రళయకాలంలో ప్రాణులను నశింపచేసేటటువంటి యమునితో సమానుడా ఈ ప్రహస్తుడు అన్నట్లుగా బయలుదేరాడు. అంతేకాదు, ప్రయాణ అతడు ప్రయాణమైనప్పుడు భేరీనాదాలు, ధ్వనులు, శబ్దధ్వనులు చేస్తే గర్జించేటటువంటి రాక్షసుల ధ్వనికి లంకా పట్టణంలో అన్ని వైపుల నుంచి వికృత స్వరాలతో శబ్దాలు వినిపించడం మొదలుపెట్టాయి. లంకలోని ప్రాణులన్నీ కూడా భయంకరమైనటువంటి అరుపులుగా అరువటం మొదలుపెట్టాయి. పక్షులు, మృగాలు అన్నీ వికృత స్వరంతో అంత పెద్ద ధ్వని చేశారు వీళ్ళు. ఆ శబ్దాన్ని తట్టుకోలేక జంతువులు, పక్షులు, మృగాలు అన్నీ కూడా వికృత స్వరంతో అరవటం మొదలుపెట్టాయి భయం చేత. రక్తం.